ఇదైతే అమెరికాలో మేము చేసుకున్న భోగి సంక్రాంతి వ్లాగ్ అండి. సంక్రాంతి రోజైతే మార్నింగే స్కూల్ ఉంది పిల్లలకి. భోగి రోజు వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట ముగ్గులు పెట్టుకొని ఇంకా నేనైతే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసాను. పూజకు అన్నీ రెడీ చేసుకున్నా ముందే. ఇంకా నేను దీపారాధన చేసుకున్నాను కూర్చుని. ఇంకా దేవుడివి కొంచెం అలంకరించేసి. కానీ అమెరికాలో ఉన్నా కూడా మేము ఎలా అంటే పూజలు, పండగలు చాలా బాగా చేసుకుంటాము. <smacks lips> అంటే మన రిలేటివ్స్, మన బంధువులు ఉండరన్న బాధ ఉంటది. కాపోతే ఇక్కడ మరి ఏది వదలము కదా! మన మూలాలు, మన రూట్స్ మర్చిపోమండి ఇక్కడ. ఖచ్చితంగా మేము పండగ అంటే చక్కగా సెలబ్రేట్ చేసుకోవడానికి ఓపిక ఉన్నంత వరకు ఇక్కడ అన్ని పనులు మేమే చేసుకుంటాం. అయినా ఎక్కడా తగ్గం. అదిగోండి భోగి రోజు నేను రథం ముగ్గేసుకున్నాను. <chuckles> మెలికల ముగ్గులు నాకు రావు. బట్ నేను ఆన్‌లైన్‌లో చూసేసుకున్నాను. ముందైతే పసుపు, కుంకుమ, పూలు అన్నీ పెట్టేశాను. గడపకు పూజ చేసుకున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. ఎప్పుడైనా గడప పూజించేటప్పుడు నేనేం చేస్తానన్నది చెప్తా మీకు. గడపను దండం పెట్టుకొని సకల శుభాలు నా ఇంట్లోకి రావాలి అని గడపని కోరుకోవాలి మనం. ఏదైతే కావాలి అనుకుంటామో అది గడపకి చెప్పుకొని కోరుకోవాలట. ఇది నాకు మా అమ్మ చెప్పారు. నేను ఎప్పటికీ అలాగే చేస్తున్నా. కాకపోతే ఇది సీక్రెట్ మీకు చెప్పేశా. నా వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇక నేనైతే కొంచెం రిలాక్స్‌గా కూర్చుని దేవుడికి అన్ని పూలు పెట్టుకొని దీపారాధన చేసుకున్నాను. నాకు కుదిరినన్ని ఫోటోలు అమెరికాలో కదా, ఇంకా నేను దేవుడి మందిరం అలా పెండింగ్ ఉండిపోయింది ఇంట్లోకి వచ్చిన తర్వాత, అదొకటి చెయ్యాలి. ప్రస్తుతానికి అలా సెట్ చేసుకున్నాను దేవుడిదైతే. నాకు మన భగవంతుడి పైన, మన కర్మ సిద్ధాంతం పైన చాలా నమ్మకం ఉంటుందండి. ఇంకా నైవేద్యం అయితే వండలేదు, అరటిపళ్ళు పెట్టి దండం పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వెళ్ళి వండుతాను పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి.
నాకు తోచినట్టు చేశా అండి. పూజలో ఇవి అవి అని తప్పులు మాత్రం వెతక్కండోయ్. త్రోట్ కూడా బాలేదు. నా వాయిస్ బాలేనందుకు ఏమనుకోవద్దు. ఇంకా తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత కిచెన్‌లోకొచ్చేసాను. అప్పటికే నేను బియ్యము అవి రెడీ చేసుకున్నాను. సరిపడా అంత తీసుకొని ఈరోజు పొంగల్ చేస్తాం కదా! భోగి రోజు. నేను పొంగల్ చేశాను. నేనైతే ఫస్ట్ టైం చేశాను పొంగలి. ఆహ్, చాలా బాగా కుదిరింది నాకు. ఇలా వీడియోస్ కిచెన్‌లో వీడియోస్, వ్లాగ్స్‌లో తీయడం కూడా నేను నాకు సరిగ్గా రావట్లేదు. బట్ ఎలా ఉందో గానీ, ఈ బౌలయితే నేను మొన్న thanks giving అప్పుడు డీల్స్‌లో పెట్టాడు. టెన్ డాలర్స్‌కొచ్చింది. టెన్ అండ్ హాఫ్ డాలర్స్ పడింది. హ్మ్. బావుంది గిన్నె పెద్దగా ఉంది. అది గంజి వంపుకునేలా ఉందనమాట. అందుకు నచ్చింది. ఇంకా నేను పొంగలి కూడా నాకు చేయడం ఎలాగా అని నాకైతే తెలీదు. ఎప్పుడు చేయలేదు. చూసి నేర్చుకున్నాను. ఇది వెన్న మేము బటర్ తెచ్చుకుంటాము అన్‌సాల్టెడ్. అది వెన్న కాసి పెట్టుకున్నాం అనమాట పండగ రోజు తీయడానికి. అంతా కలిపింది వాడను పూజలప్పుడు మాత్రం. దీంట్లో కొంచెం జీలకర్ర అను మిరియాలు వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయ ఒక్కటే చూడండి ఎంత పొడుగుందో, దాన్ని ముక్కలు కోసి వేసాననమాట. తర్వాత కొంచెం రైసు, పప్పు కడిగి పెట్టుకున్నాను. అది నానాయి మంచిగా. వేసుకుని కొంతసేపు అలా కలపాలనమాట. ఆ నెయ్యిలో చక్కగా ఏగినట్టుగా అవుతే చాలా కమ్మటి వాసనొస్తది. కావాలంటే అలా చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది. ఆ తర్వాత సరిపడా రైసులోకి వాటర్ సరిపడా వేసేసుకున్నాను. ఇంకా అది కొంచెం సాల్ట్ కావాలి కదా! స తగినంత ఏసేసుకున్నా. అది పక్కకు మూత పెట్టేస్తే అదే నెమ్మదిగా ఉడికేసింది. ఇంకా అది ఉడికిన తర్వాత మేము నైవేద్యం పెట్టేసాను. ఇంకా ఈవినింగ్ అయితే మా నైబర్స్‌ని పిలిచాము. ఆహ్, భోగి పళ్ళు పోయడానికి మా పాపకి, మా తన్వికి. మేము నేను మా హస్బెండ్ ఫస్ట్ వేసాము. ఇంకా పాపకు బొట్టు పెట్టేసి భోగిపళ్ళు ఇక్కడ యాక్చువల్లీ మీకో విషయం చెప్పాలి. రేగిపళ్ళు ఎంతగనం దొరకవండి. రేగిపళ్ళు కోసము షాపులు తిరగాల్సొస్తది. ఫ్రెండ్స్‌ని అడగాలి, లేకపోతే అవి దొరకలేదు అన్న సంవత్సరాలు కూడా ఉన్నాయి. అప్పుడు మేమిక్కడ క్యాన్‌బెర్రీస్ అని దొరుకుతాయన్నమాట. అవి వేసేవారం. బట్ రేగిపండు రిలేటెడ్ ఫ్యామిలీసే అవంతా. ఇంకా కానీ రేగిపండు ఈ సంవత్సరం దొరికినాయి లక్కీగా. రెండు రకాలు తీసుకునొచ్చా. ఇంకా మేము మా భోగి పళ్ళు రోజు ఈరోజు మా పాపకేసేసాము. మా కొత్తింట్లో <chuckles> ఫస్ట్ భోగి సెలబ్రేషన్ అనమాట. ఇంకా భోగి పళ్ళేసేసిన తర్వాత కొన్ని పిక్స్ అయితే మేము తీసుకున్నాము. రికార్డింగ్ కోసము కెమెరా అలా పెట్టేసి ఉంచేసాను నేను మొత్తము.
మా నైబర్స్ వీళ్ళంతా, మా ఫ్రెండ్స్ కూడా మంచిగా మా తన్వికి భోగి పళ్ళు వేయడానికి రండి అని మార్నింగే పిలిచా అండి. అందరూ వచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒకళ్ళిద్దరు మిస్ అయ్యారు. బట్ వచ్చిన వాళ్ళు మా తన్విని చాలా ప్రేమగా చూస్తారు. తన్వికి కూడా వాళ్ళంటే చాలా ఇష్టము. మీరు చూస్తున్నారు కదా, తన్వికి దిష్టి తీసి చక్కగా వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు మాకు. మేమందరం పెద్దోళ్ళం వేసేసిన తర్వాత మా బాబుతో కూడా వేయించాను, వాళ్ళ అన్నయ్య. ఆ అన్న చెల్లి చాలా బాగా కలిసి ఉంటారు. మా బాబు పేరు సూర్య, తన్వి. బాగా ఆడుకుంటారు, చక్కగా కొట్లాడుకోరు అనమాట వాళ్ళిద్దరు. వాళ్ళ చెల్లి కోసం భోగి పళ్ళు వేశాడు. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ ఏమో మంగళహారతి ఇచ్చారు పాపకి. పాట నాకు రాదు, మా ఫ్రెండ్ పాడారు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత భోగి పళ్ళు వేయడం అయిపోయింది. తర్వాత నేను తాంబూలము ముందే తెచ్చిపెట్టుకున్నాను అన్నీ. పాపతో తాంబూలం ఇప్పించాను మా నైబర్స్ అందరికీ.
ఇది సంక్రాంతి రోజు మార్నింగ్ పిల్లల్ని ఆడించాలి కదా! వంట అది చేసేసుకున్న తర్వాత ఇక్కడ కైట్స్ దొరికాయి మన ఇండియన్ గ్రాసరీస్‌లో. లాస్ట్ టైం వెళ్ళినప్పుడే తెచ్చుకున్నాను నేను. ఇంకా మా పిల్లలు ఆగుతారా అండి? వాళ్ళని తీసుకొనెళ్ళా. ఆ రోజు లక్కీగా ఇక్కడ అమెరికాలో హాలిడే వచ్చింది. ఇంకా వాళ్ళని తీసుకెళ్తే ఆ పతంగులేమైనా ఎగురుతున్నాయా? గాలే లేదండి బాబు. ఉన్న కొంచెం గాలికి అది చూడండి నాలుగు అడుగులు కూడా ఎగరలేదు. మా పాపదైతే మొత్తానికి ఉరుకుడు పతంగే అయిపోయింది. నేను ట్రై చేశా. లాస్ట్‌కి ఇదిగోండి మా తన్విది ఎల్సా పతంగి మాత్రం బానే ఎగిరింది కాస్త చెప్పాలంటే. అప్పటికే టైము వన్ ఓ క్లాక్ అయింది మధ్యాహ్నం. ఎంతసేపు ట్రై చేశామో. ఇంకా మా పని అయిపోయింది అప్పటికి ఎండకి. ఆ రోజు ఎండ బాగొచ్చింది. ఇంక ఇంటికెళ్ళిపోయి భోంచేసేసాం ఫ్యామిలీ అంతా కూర్చుని. ఇదే మా సంక్రాంతి. బట్ వీకెండ్‌లో మాత్రం మేము సంక్రాంతి సెలబ్రేషన్ చేసుకున్నాము మా నైబర్స్ అందరం కలిసి. నెక్స్ట్ వ్లాగ్‌లో వస్తుంది అది సంక్రాంతి సెలబ్రేషన్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికాలో మన తెలుగు వాళ్ళ వీడియోస్ మరింత ముందుకు తీసుకెళ్దాం.